ప్రాక్టీస్ చేయాలండి, అభ్యాసం చేయాలి. సరే, ఈ దుర్గుణములు లేకపోతే ఒక రోజులో పోవండి ఇది. ఒక్కొక్కరికి ఎన్ని గుణాలు ఉన్నాయి, ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో నిజంగా ఆలోచిస్తే తెలుస్తుందండి అది. దీని పేరే ఇంట్రాస్పెక్షన్ అంటారు. ప్రతిరోజు మీరు జపము, ప్రార్థన, పారాయణం అన్నీ చేస్తారు కదండి, చేయండి. చేసిన తర్వాత మీరు లేవద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ కూర్చోండి పూజా మందిరంలోనే అక్కడే కూర్చుని in what situation is my mind, నా మనస్సు ఏ పరిస్థితిలో ఉందని ప్రతి వారు ఆలోచించండి. సరే, దానిలో ఏ దుర్గుణాలు ఉన్నాయి, ఏదేది వృత్తులు, చెడు సంస్కారాలు, వాసనలు ఇవన్నీ ఉన్నాయి, కొంచెం ఆలోచించండి. ఒక్కొక్కటి దాన్ని పోగొట్టుకోవటానికి ఉపాయములు అన్వేషించాలండి. సరే, ఈ మనస్సును లొంగ తీయాలంటే శక్తి పనికిరాదండి, యుక్తి. యుక్తి అంటే ఉపాయం. ఇప్పుడు చూడండి, ఏనుగు బ్రహ్మాండ మనిషి కంటే ఎన్ని రెట్లు పెద్దదండి, కానీ దాని తల మీద ఒక మనిషి కూర్చుని దాన్ని సవారీ చేస్తున్నాడు, రైడ్ చేస్తున్నాడు. చూడండి, ఇంత పెద్ద ఏనుగు, ఎంతో బ్రహ్మాండమైన బలం ఉంది, కానీ ఒక చిన్న మనుషుడికి లోబడిపోయింది అది. దేనివల్ల? యుక్తి, అంకుశం. చూచారు, అంకుశం చేత ఏనుగు లోబడిపోయిందండి. కనుక మానవుడు శక్తి చేత మనస్సును గెలవలేడు, యుక్తి చేత గెలవాలండి. ఒక ఊళ్ళో ఒక పండితుడు ఉన్నాడండి. ఆ పండితులు వారు మంచి ఆచారం గలవారు, శుద్ధులు, పవిత్రులు. కానీ భార్య తిరగబడుతూ ఉంటుందండి. అప్పుడప్పుడు తిరగబడుతూ గయ్యాళిగా అరవటం, కేకలేయటం ఇద్దరు జరుగుతుంటే ఏదో పండితుడు సర్దుకుపోతున్నాడండి. ఏ రేపు ఈ పండితుని యొక్క అంటే మరుసటి రోజు ఈ పండితుడి తండ్రి గారి తద్దినం వచ్చిందండి. తద్దినం ఏ మామూలు రోజుల్లో అయితే ఎట్లాగో సర్దుకుపోతున్నాడు, రేపు తద్దినం కదా. తద్దినం అంటే స్పెషల్స్, కొన్ని పలహారాలు ఇవన్నీ చేయాలి, భోక్తలు అతిథుల్ని పిలవాలి, వాళ్ళకి వడ్డించాలి, పెద్ద ఎక్స్ట్రా కర్మలు చాలా ఉంటాయండి. మామూలు రోజుల్లోనే అమ్మగారి చేత పనులు చేయించడం బ్రహ్మప్రళయంగా ఉంది ఈయనకి. మరి రేపు తద్దినంలో ఎట్లా అని ఆలోచించాడండి. కొత్త పలహారాలు చేయాలి, అతిథులకి అన్నం పెట్టాలి, ఎన్నో చేయాలి. ఈమె చెయ్యదని ఆయనకి తెలుసు, తిరగబడుతుందని ఆయన తెలుసు. అందువల్ల కిందటి రోజు రాత్రి ఊరు బయట ఆశ్రమం ఉందండి, వీరి గురువు గారి ఆశ్రమం. అక్కడికి వెళ్ళాడు. పాహిమాం అని చెప్పి కాళ్ళ మీద పడ్డాడు. ఏమయ్యా మోక్షం, మోక్షం కాదు, ముందు మా అమ్మగారి వాషం విషయం కొంచెం ఆలోచించు, రేపు తద్దినం, అమ్మగారి విషయం మీకు తెలుసు కదా, తిరగబడుతుంది కదా, మరి తద్దినం ఎట్లా చేయించేది, మీరు ఏదన్నా మంత్రం చెప్తే మంత్ర బలం చేత అమ్మగారు దారికి రావాల్సిందే తప్ప నేను ఎన్ని చెప్పినా ఆమె దారికి రాదు అని గురువు గారు ఒక మంత్రం చెప్పారండి. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడే తెలుసుకుంటారు. కానీ ఇది ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రి అండి, రేపు తద్దినం, ఏ భార్యని పిలిచాడు. ఏమే రా, ప్రతి సంవత్సరం మా నాయనగారు తద్దినం పెడుతున్నాను, ఈ సంవత్సరం పెట్టాలనే అభిప్రాయం లేదు అన్నాడండి. భార్య ఏమన్నా తప్పకుండా పెట్టి తీరాల్సింది, తిరగబడే రకం కదండి, తప్పకుండా పెట్టి తీరాల్సిందే అని చెప్పి అన్నదండి. సరే, ఏదో నాకు పెట్టాలని లేదు తద్దినం, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను పెడతాను, కానీ మామూలు భోజనం చేయి కానీ పలహారాలు చేయవద్దు అన్నాడండి. గారెలు కాదు బూరెలు కూడా చేస్తాను జాగ్రత్త అన్నదండి. ఎంత ఆనందపడుతున్నాడో ఏం చెప్పడానికే లేదండి. సరే, ఏదో నువ్వు చెప్పావు కాబట్టి ఇంకా అట్లాగే చేస్తామని చెప్పి చూడండి ఉపాయం చేత లాక్కొచ్చాడండి. చూడండి, లేకపోతే నువ్వు చెయ్యి అంటే నోరు మూసుకో అంటుంది, అంతే ఒకటే మాట.
కనుక మనస్సును కూడా యుక్తి చేత మనం లాక్కురావాలి కానీ శక్తి పనికిరాదండి. ఏమిటి ఆ యుక్తి చెప్పండి? మన యొక్క నిజస్వరూపం ఎక్కడున్నదో కొంచెం తెలుసుకోవాలి సార్. మనస్సుకి లోబడి కేవలం బానిసగా మనం వ్యవహరించి బెగ్గర్ అడుక్కునేటువంటి వాళ్ళ లెక్కలో ఉండకూడదండి మనం. ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఈ అనేకమైనటువంటి సుగుణాలు చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కొక్క అధ్యాయంలోనండి లెక్కలేక ఇరవై ఇరవై ఆరు ఇట్లా సుగుణాలు ఎందుకండి చెప్పటం చెప్పండి. ఈ క్యారెక్టర్ కనుక సరిగా లేకపోతే మోక్షం దే దేవుడు ఇక్కడ ఉన్నా కూడా ఏమండి దుమ్ము కప్పబడినట్టుగానే ఉంటుందండి sir. We cannot see God, we cannot realise God, although God is nearer and మన స్వరూపంగానే ఉన్నా కూడా మనం తెలుసుకోలేము. ఎప్పుడు? If our character is bad, evil character కనుకుంటే, ఏ విధమైన సుగుణాలు కనుక లేకపోతే దుమ్ము చేత అద్దం కప్పబడినట్టుగానే ఉంటుందండి. అందుచేత పెద్దలు ఏం చెప్పినారు తెలుసండి? Politics without principles, wealth without charity, knowledge without character, science without humanity are useless అన్నాడండి ఓ మహనీయుడు. చూడండి ఎంత చక్కగా మరలా చెప్తున్నాను. Politics without principles, wealth without charity, knowledge without character, science without humanity are useless. రాజకీయ సిద్ధాంతములు ఎన్నైనా ఉండుగాక, కానీ ఆధ్యాత్మికమైనటువంటి అండర్ గ్రౌండ్ దానికి ఉండాలండి, ప్రిన్సిపల్స్, సిద్ధాంతాలు. చూడండి గాంధీ గారు అదే అనేది, అయ్యా రా స్వరాజ్యం అనేది.